అందరికీ ప్రైజ్ లార్డ్. నేను నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. పాస్టర్ జేమ్స్ పార్క్ గారి బుక్ చదువుతున్నాను కదా, ఆ బుక్లో నుంచి ఈరోజు ఇంకొక స్టోరీ తెలుసుకుందాము. ఇక్కడ దేవుడి మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, బలులు కానీ అర్పణలు కానీ పూర్ణ హోమం కానీ దేవుడు కోరలేదనే విషయాన్ని స్పష్టపరుస్తున్నారు. అది చూద్దాము. బలులు, అర్పణలు, పూర్ణహోమములు, పాప పరిహారార్థ బలులు నీవు కోరలేదనియు అవి నీకు ఇష్టమైనవి కావనియు పైన చెప్పిన తర్వాత ఆయన నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రం చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. ఆ మొదటిది అంటే బలులు అర్పించడం, గొర్రెలను మేకలను అర్పించడం. రెండవది ఏమిటంటే యేసు మన కోసం సిలువలో మరణించడం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం చూసినట్లయితే, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. మనమందరము మన ఆలోచనలను నమ్మకూడదు, యేసు మాటలను నమ్మాలి. అవును కదా? మన ఆలోచనలో పాపం చేశాం కాబట్టి మనం పాపులం. అది సరైనదిగానే అనిపిస్తుంది. కానీ యేసుక్రీస్తు శరీరము ఒక్కసారియే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడుచున్నాము అని బైబిల్ చెప్తుంది. నేను కూడా ఒకప్పుడు పాపిననే అనుకుంటూ ఉండేవాడిని. అవును, నేను ఒకప్పుడు పాపిని. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే నేను పరిశుద్ధపరచబడ్డాను అని చెప్తుంది. నేను నీతిమంతుడిగా తీర్చబడ్డాను అని చెప్తుంది. నాలో ఏ పాపము లేదని బైబిల్ చెప్తుంది. దేవుడు యేసుక్రీస్తు శిలువ ద్వారా నా పాపాలను కడిగివేయబడ్డాయి అని చెప్తున్నాడు. ఈరోజు అంటే ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారంటే ఈ జేమ్స్ పార్క్ గారు మాట్లాడుతున్నట్టుగా, ఈరోజు కొరియాలో ఉన్న చాలామంది క్రైస్తవ నాయకులు యేసు మన పాపాల కోసం సిలువలో మరణించినప్పటికీ వాళ్ళు ఇంకా మన పాపములనే అంటున్నారు, మనం పాపులమనే అంటున్నారు. మీరందరూ దేనిని నమ్ముతారు? బైబిల్లోని దేవుని మాటలు నమ్ముతారా? క్రైస్తవ నాయకుల మాటలు నమ్ముతారా? మనం ఖచ్చితంగా బైబిల్ వైపు తిరగాలి. మన పాపాలు కడిగివేయబడ్డాయని బైబిల్ చెప్తుంది. యేసు రక్తం ద్వారా మనం నీతిమంతులం అయ్యామని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనం పరిశుద్ధపరచబడుతున్నామని బైబిల్ చెప్తుంది. బైబిల్ మనల్ని నీతిమంతులు అంటే మనం నీతిమంతులమే. బైబిల్ మనము కడగబడ్డాము అని చెప్తే మనం కడగబడినట్లే. మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము అంటే పరిశుద్ధపరచబడి ఉంటున్నామే. కాబట్టి మన సొంత ఆలోచనలను నమ్మవద్దు, దేవుని మాటను నమ్ముదాము. నాకు 19 సంవత్సరాల వయసు వచ్చే వరకు నేను పాపిననే అనుకున్నాను. నేను ఎంతో పాపం చేశాను, ఎన్నో దొంగలించాను, చాలాసార్లు అబద్ధమాడాను. నేను చనిపోతే నరకానికి వెళ్తానని నేను అనుకున్నాను. కానీ 1969 సంవత్సరంలో బైబిల్ చదవడం ద్వారా నేను గ్రహించాను, నేను పాపం చేస్తున్నాను కాబట్టి పాపిని అనుకున్నాను. కానీ యేసుకు తెలుసు నేను పాపం చేశానని, నేను దురదృష్టుడనని ఆయనకు తెలుసు. అద్భుతంగా నన్ను గూర్చి నీతిమంతుడని చెప్తున్నాడు, నేను పరిశుద్ధుడనని చెప్తున్నాడు. నేను ఆ యేసు మాటను నమ్మడానికి నా ఆలోచనలన్నీ త్రోసివేశాను. ఆమేన్. ఈ రోజుల్లో ఎన్నో సంఘాల వాళ్ళు యేసు శిలువలో చనిపోయినప్పటికీ కూడా వాళ్ళు పాపులమని చెప్తున్నారు. అంటే దాని అర్థం వాళ్ళ దృష్టిలో శిలువ ఓడిపోయింది. ఆ విధంగా చెప్పడం చాలా తప్పు కదా. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం నుండి 12 వచనాలు చదువుకుందాం. యేసుక్రీస్తు యొక్క శరీరంను ఒక్కసారియే అర్పించబడి యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనం పరిశుద్ధపరచబడుతున్నాము. మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులనే మాటిమాటికి అర్పించుచూ ఉండును. ఈయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలిచి ఒక్క బలిని అర్పించి, ఆమేన్. అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. ఎవరు యేసు యొక్క శత్రువు? యేసు శిలువలో మన పాపాలు కడిగి వేశాడు అని చెప్తున్నప్పటికీ లేదు, నేను పాపినే అంటున్నారు. దాని అర్థం ఏంటి? యేసు శిలువ ఓడిపోయిందని అర్థమా? వారు యేసుకు శత్రువులు. యేసు తన యొక్క శత్రువుల పాదపీఠములుగా చేయబడు వరకు ఎదురు చూస్తున్నాడు. దాని తర్వాత 14వ వచనం మనం చదువుతాము. 14వ వచనం మన ఆలోచనలు అన్నింటినీ విరగొట్టి నూతనమైన హృదయం మనకిస్తుంది. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమును సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమును సంపూర్ణులుగా చేసి ఉన్నాడని సెలవిస్తుంది. మనలో ఎన్నో కొదువలు ఉన్నాయి కనుక మనములో పాపం ఉందని మనం అనుకుంటున్నాం. కానీ బైబిల్ మనల్ని సదాకాలం వరకు ఆయన సంపూర్ణులుగా చేశాడని చెప్తుంది. అప్పటి వరకు నేను పాపిని అనుకున్నాను. నేను ఎన్నోసార్లు అబద్ధమాడాను, ఎన్నోసార్లు దొంగతనం చేశాను. కానీ ఆ క్షణం నుంచి నా ఆలోచనలన్నీ త్రోసివేసి యేసు మాటలు నేను నమ్మాను. అందుకే నేను అందుకే సదాకాలం వరకు నీతిమంతుడనని ఆయన నన్ను పరిపూర్ణుడిగా చేశాడు, పరిశుద్ధపరిచాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 15-16 వచనాలు చదువుదాం. ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యమిచ్చుచున్నాడు. ఏలయనగా ఆ దినములైన తర్వాత నేను వారితో చేయబోవు నిబంధన ఇదేనా, ధర్మవిధులను వారి హృదయమునందుంచి వారి మనస్సు మీద వాటిని వ్రాయుదును అని చెప్పిన తర్వాత యేసు యొక్క ధర్మవిధులు మన హృదయాల్లో రాస్తున్నాడు. ఆయన నేను నీతిమంతుడనని చెప్తున్నాను. వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొనను అని ప్రభువు చెప్పుచున్నాడు. వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహార్థ బలి ఇకను ఎన్నడూనూ ఉండదు. ఆ సహోదరుని చేసియానుకు నేను.